ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణంలో అధ్యాయం 13 గురించి తెలుసుకోబోతాం. అందులో ప్రకరణం 65, దాసకర్మ కలకల్పము. ఉదరదాసుని తప్ప తక్కిన ఆర్యజాతి మైనరును విక్రయించు బంధువు గాని, తాకట్టు పెట్టు బంధువు గాని, శూద్రుడైన ఎడల 12 పణములు, వైశ్యుడైన ఎడల మూడింతలు, బ్రాహ్మణుడైన ఎడల నాలుగింతలు దండమును చెల్లించవలెను. బంధువు గాని ఇతరుడు వరుసగా పూర్వ మధ్యమ ఉత్తమ సాహస దండమునకు గాని మరణదండమునకు పాత్రుడగును. సంతానము విక్రయించుట గాని తాకట్టు పెట్టుట గాని మ్లేచ్చులకు దోషము కాదు. కానీ ఎట్టి సందర్భములో కూడా ఆర్యునికి దాసత్యము ఉండరాదు. లేదా ఆపత్కాలమందు ఆర్య కుటుంబము ధనమును తీసుకుని ఆర్యును తాకట్టు పెట్టిన పక్షమును నిష్క్రయ ధనము లభించిన వెంటనే వారు మొదట మైన రఘుబాలను సహాయకరము చేయున వానిని విడుదల చేయవలెను. తన్ను తాను తాకట్టు పెట్టినవాడు ఒక పర్యాయము పరారి అయిన పక్షమును ఇతర తాకట్టు పెట్టినప్పుడు రెండు పర్యాయములు పరాయి అయిన పక్షమును నిష్పతుడగును. విదేశమునకు పారిపోయి ప్రయత్నములో ఉన్నవాడు రెండు సందర్భంలోనూ మొదటి పర్యాయమునే నిష్పత్తుడగును. లేదా దొంగతనము చేసిన కారణముగా దాసుని ఆర్యత్వమును అపహరించుకుని వారిని పైవాటిలో అర్ధదండము. తాకట్టులో ఉన్నవాడు పరారి అయినను మృతి చెందినను ఆపదగాంచినను మూల్యమును భరించవలసిన బాధ్యత తాకట్టు పెట్టుకున్న వానిది. తాకట్టులో ఉన్న వారి చేత ప్రేతమును మోయించుట, మూత్ర పురీషములను ఎంగిలి ఆకులను ఎత్తించుట, తాకట్టులో ఉన్న ఆడమనిషి చేత నగ్నుడగు వానికి స్నానము చేయించుట, వారిపై చేసుకొనుటకు వారి మానభంగం గావించుట, ఇవి మూలధన నష్టమునకు దారి తీయును. పాలతల్లి, పరిచారిక అర్ధభాగమిచ్చుమునిచ్చి పద్ధతిని సాగు చేయునట్టి స్త్రీ ఉపచారిక వీరి విషయమున స్వేచ్ఛకు కారణములగును. సంతానమును కనిన పరిచారిక వెళ్ళిపోవుట ధర్మ సమ్మతము. తన వద్ద తాకట్టులో ఉన్న స్త్రీని ఆమె ఇష్టపడినప్పుడు పొందిన వానికి పూర్వసాహస దండము, పరుని వద్ద తాకట్టులో ఉన్నదానికి విషయములో మధ్యమ సాహస దండము. తాకట్టులో ఉన్న కన్యను తాను గాని మరి ఒకని ద్వారా గాని భంగపరిచినప్పుడు మూలధనము నాశనమొకటేగాక శుల్కమునకు దానికి రెండింతల దండమును ఇచ్చుకొనవలెను. ఆత్మ విక్రయమును చేసుకొనిన ఆర్యుని సంతానము ఆర్యజాతికి చెందిన యుండెను.
యజమానుని పనులకు భంగము లేక స్వయముగా కష్టించి ఆర్జించిన దానికి తానే సొంతదారుడు. పితృదాయము కూడా తనదే. మూల్యమిచ్చి ఆర్యత్వమును పొందవచ్చును. దీనిని బట్టి ఉదరదాసుడు, తాకట్టులో ఉన్నవాడు వీరిని గురించిన విషయములను తెలుసుకొనవచ్చును. ఇతని నిష్క్రయధనము మూల్యమునకు ఆ గుణమును ఉండవలెను. దండము విధింపబడిన వాడు పనిచేసిన దండమును చెల్లించేవాడు కావచ్చును. వజము క్రింద బంధితుడైన ఆర్యుడు నిర్ణీత కాలమునకు అర్హమైన పనిచేసిన గాని, నిష్క్రయ ధనములలో సగమునిచ్చి గాని స్వేచ్ఛను పొందవచ్చును. ఇంటిలో పుట్టినవారు, దాయము ద్వారా లభించిన వారు, బహుమానముగా లభించిన వారు, క్రయమిచ్చి కొనబడిన వారు, ఈ నాలుగు రకముల దాసుల్లో బంధువులు లేనట్టు 8 సంవత్సరములకు లోబడినట్టు ఉండిన వాడిని వాని ఇష్టము లేక నీచ కార్యములందు గాని విదేశములందు గాని వినియోగించిన వానికి గర్భిణియగు దానిని గర్భపోషణమునకు ఏర్పాటు చేయక విక్రయించిన వానికి, తాకట్టు పెట్టిన వానికి పూర్వసాహస దండము విధించవలెను. కొనిన వారు సాక్షులు ఇట్టి దండమునే చెల్లించవలెను. తగిన నిష్క్రయమందునిచ్చిన ఆర్యుడగు దాసుని విడుదల చేయని దానిని 12 పణముల దండము కారాగార శిక్ష. దాసుని ద్రవ్యమునకు జ్ఞాతులు వారసులు. వారు లేనప్పుడు అది యాజమాన్యానికి చెందును. యాజమాను వలన దాసికి కలిగిన పుత్రుడు తల్లితో కూడా స్వేచ్ఛను పొందినట్లు ఎరుగవలెను. తల్లి ఇంటితో సంబంధము కలదియు కుటుంబ వ్యవహారములను చూచుకొనుటయో పక్షమున ఆమె సోదరుడు సోదరము స్వేచ్ఛను పొందును.